సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో గత పాలకులు చేసిన తప్పులు ఒప్పుకోకపోగా కొత్త ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ నేతలు విమర్శించడం తగదని మంత్రి ponguleti srenivasareddy అన్నారు. పాలేరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను మంత్రి ప్రారంభించారు. అనంతరం ఆయన కూసుమంచి క్యాంపు కార్యాలయంలో కళ్యాణలక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రజల దీవెనలతో MLA గా ఎన్నికై మంత్రిగా బాధ్యతలు చేపట్టినట్లు ఆయన చెప్పారు. ఎనభై రోజుల్లోనే ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలను అమలు చేశామన్నారు. గత పాలకులు అనేక అక్రమాలు చేశారని వాటన్నింటినీ బయటకు తీసి ప్రజల ముందు ఉంచుతామని పొంగులేటి పేర్కొన్నారు.
మంత్రి గారు ఎవరన్నా సమావేశం పెడితే, ఏం పెద్దక్క నీకు కొడుకు కూతురు ఉన్నారు కదా, నీ కొడుక్కి పెళ్ళైతే కొడుకు కోడలు ఎక్కడ పడుకుంటారు? ఒకటే గదిలో. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అగ్గిపెట్టె లాంటి ఇల్లు ఒకటి ఇచ్చి పెద్ద గొప్పలు చెప్పారు. నేను చూడు రెండు గదులు ఇల్లు ఇస్తాను పెద్దక్క అని చెప్పాడు మహానుభావుడు ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఎన్ని ఇల్లు ఇచ్చాడయ్యా, ఏ ఊళ్ళో ఎన్ని ఇచ్చాడయ్యా, ఎక్కడ ఎన్ని ఇచ్చాడయ్యా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన ఇళ్ల సంఖ్య మొత్తం కలిపిన వందల్లో ఉంది, వందల్లో ఉంది. దానికి మంత్రిని కూడా మీ దీవెనలతో నేనే ఇళ్ళని ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు ఇస్తామని ఆనాడు చెప్పాం ఎన్నికల్లో. బరాబర్ అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని అతి కొద్ది రోజుల్లోనే చేపట్టబోతున్నాం. ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా ఉన్నాయి. నా ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాం, ఇచ్చి తీరుతాం. ఎన్ని అప్పులు చేసినా ధనిక రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులు చేశాడు గత ప్రభుత్వంలోని పెద్దలు. ప్రాజెక్టులు కట్టామని చూపించారు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులని మన ఎమ్మెల్యేలు మంత్రులు మేము అందరం పై చూశాం. ఆ ప్రాజెక్టుల పరిస్థితి ఏందో మీరు టీవీల్లో ప్రత్యక్షంగా చూశారు. ఇంకా సిగ్గు శరమ లేకుండా ఆ ప్రాజెక్టులని మేము పెద్ద చిత్తశుద్ధితో కలిపామని కట్టామని నిన్న మొన్న కూడా కారు కోతలకు వస్తున్నారు. తప్పు చేసినాడు తప్పు అయిందని ఒప్పుకోవాల్సింది పోయి ఇంకా బుకాయిస్తున్నాడంటే వాళ్ళ మనస్తత్వం ఏ రకంగా ఉందో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఇందిరమ్మ రాజ్యంలో ఒక పూట వెనక ముందు కావచ్చు, వందకి వంద శాతం చెప్పిన ప్రతి మాటని, ఇచ్చిన ప్రతి హామీని మీకు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం revanthreddy గారి నాయకత్వంలో మీ ఇంటికి చేర్చే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా.